ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఒక వినూత్న పద్ధతుల ద్వారా కష్టపడినటువంటి కార్యకర్తలను గుర్తించి సరైన స్థానంలో సరైన వ్యక్తిని పెట్టడం చేతనే పార్టీ బలోపేతమవుతుంది. పార్టీ బలోపేతమైతే కనుక వీళ్ళందరూ కూడా పార్టీకి వెన్నుదన్నుగా, ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలుస్తారు. అనుకున్నటువంటి లక్ష్యాలు నెరవేరి దేశంలో రాష్ట్రం అగ్రస్థానంలో వహిస్తుందన్నటువంటి ఒక బలమైనటువంటి కారణం చేత వివిధ దశలలో నిజమైనటువంటి కార్యకర్తలను మాత్రమే గుర్తించడం జరుగుతోంది. చాలామంది కార్యకర్తల్లో అపోహలు ఉన్నాయి, ఏదో నాయకులు చుట్టూ తిరిగిపోతే ఏదో జరుగుతుందని. అలా కాదు, ఎవరైతే క్షేత్రస్థాయిలో కష్టపడి పనిచేశారో, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని ఆదుకున్నారో, తెగించి పార్టీ కోసం పోరాటం చేశారో వాళ్ళను మాత్రమే గుర్తించి వివిధ దశల్లో అటు రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, తాలూకా స్థాయిలో వారికే వివిధ పదవులు ఇవ్వడం జరుగుతుందే తప్ప ఎక్కడ కూడా ఎటువంటి పార్టీకి కష్టపడినటువంటి వ్యక్తులను షో చేసేటటువంటి వ్యక్తులకు ఎక్కడ కూడా పదవులు లభించేటటువంటి విధంగా ఇవాళ పార్టీ వ్యవస్థని చాలా కట్టుబాటు చేశారు. ఇటువంటి వ్యవస్థ దేశంలో ఎక్కడ కూడా లేదు. కాబట్టి పార్టీ కార్యకర్తలంతా ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా కష్టపడిన కార్యకర్తకి గుర్తింపు లభిస్తుంది. వాళ్ళ కష్టానికి తగినట్టుగా వాళ్ళకి మంచి పదవులు లభించి వారి సేవలను కూడా తీసుకొని పార్టీని తద్వారా ప్రభుత్వాన్ని బలోపేతం చేసి ఈ ఆంధ్ర రాష్ట్రానికి మెరుగైన సేవలు అందిస్తున్నాం.
ప్రతిష్టాత్మకంగా పేదలకు అన్నం పెట్టాలని మా నారా చంద్రబాబు నాయుడు గారు, మా భువనేశ్వరమ్మ, మా యువ నాయకులు నారా లోకేష్ గారు ఏదైతే ఎన్నికల హామీ ముందు మేము ఖచ్చితంగా ఏదైతే ఎన్నికల్లో హామీ ఇస్తామో దాన్ని ఖచ్చితంగా నెరవేర్చి చూపుతామని అని చెప్పి మొన్నే మొట్టమొదటిగా సూపర్ సిక్స్ పథకంలో భాగంగా పెన్షన్ పెంచడం జరిగింది. సెకండ్, ఇవాళ అన్నా క్యాంటీన్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నమో రామచంద్ర అన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు నిన్న మా నారా చంద్రబాబు నాయుడు గారు మా భువనేశ్వరమ్మ చేతుల మీద నిన్న రాష్ట్రంలో ప్రప్రథమంగా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రజలు బాగుపడాలన్నా, రాష్ట్ర ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, ఒక కంపెనీ రావాలన్నా, ఒక పెట్టుబడి రావాలన్నా ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమని నమ్మి రాష్ట్రంలో అత్యధిక సీట్లు ఇచ్చినటువంటి ప్రజలకు నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయమని కార్యకర్తల్లో కొంచెం అయోమయం ఉంది, ఏదో జరిగిపోతుందని ఒక అపోహ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అనేది పునాదులతో పుట్టిన పార్టీ. తెలుగుదేశం పార్టీలో ఎవరైతే కష్టపడ్డారో, గత ఐదు సంవత్సరం నుంచి ఎవరైతే కేసులు కట్టించుకున్నారో, ఎవరైతే రోడ్ల మీద తిరిగినారో వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఎవరు కూడా అపోహలు పోయి మాకు ఇబ్బందులు పడతామేమో అనుకుంటున్నారేమో, తెలుగుదేశం పార్టీలో అటువంటి పరిస్థితే లేదు. ఎందుకంటే అన్న అన్న తర్వాత మేము అందరం ఉన్నాం కాబట్టి మీ అందరికీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు తెలియజేస్తున్నాం, ఎవరు కూడా భయపడొద్దు. తెలుగుదేశం పార్టీ అంటేనే, తెలుగుదేశం పసుపు కండవ అంటేనే అధికారులు కూడా భయపడే రోజులు వస్తాయి. కాబట్టి కాలర్ ఎగరేసుకొని మనం తిరగాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాన్ని తీసుకొని పోతాం. ఎందుకంటే సూపర్ సిక్స్ పథకంలో భాగంగా నెక్స్ట్ పథకం ఏదైనా ఉందంటే మహిళలకు బస్సు ఫ్రీ. దాన్ని ప్రతిష్టాత్మకంగా, ఎందుకంటే ఈ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మంత్రి కాబట్టి రాంప్రసాద్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఇంకా మంచిగా తీసుకుపోయి రాబో రోజులు ఇంకా ఇప్పుడైతే ఏ విధంగా అయితే ప్రజలు తీర్పు ఇచ్చారో one not one seventy five one seventy five అంటున్నాడు Jaganmohan Reddy, why not one seventy five అని రేపు రెండు వందల ఇరవై సీట్లు కూడా మేము రెండు వందల ఇరవై సీట్లు పాగా వేసే విధంగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం.
అన్నగారు చెప్పినట్లు తెలుగుదేశం పార్టీలో పార్టీ ఆవిర్భావం నుండి కష్టపడ్డ వారికి, పార్టీ పార్టీ ఐదేళ్ళ అధికారంలో రోడ్ల మీద ఉన్న వారికి, కేసులు పెట్టించుకున్న వారికి ప్రాధాన్యత ఉంటుంది తప్ప కొత్తగా పార్టీలోకి వచ్చిన వాళ్ళు పార్టీకి పనిచేయాలా, ఇంకా కొద్ది రోజులు పార్టీ పనిచేసి గత పది పదిహేను సంవత్సరాల పార్టీ పనిచేసినప్పుడు మళ్ళీ ఆలోచిస్తారు. దీంట్లో ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క కార్యకర్త డేటా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉంది. సభ్యత్వాలు గతంలో రెండు వేల నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది నుండి ఎవరెవరికి సభ్యత్వాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా డేటా తీసుకోవడం జరుగుతుంది. వివిధ అనుబంధ కమిటీలో కానీ, వివిధ జిల్లా స్థాయిలో కానీ, స్టేట్ స్థాయిలో కానీ ఖచ్చితంగా వారు తగ్గట్టు న్యాయం జరుగుతుంది. ఇదంతా పార్టీ పరిశీలిస్తుంది కాబట్టి మీరు ఎవరు అధైర్యపడద్దండి. ఇక్కడ జిల్లా అధ్యక్షులు ఉన్నారు, లేదా చంద్రబాబు నాయుడు ఉన్నారు. మీకు ఏదన్నా ప్రాబ్లం ఉన్నా అధిష్టానాన్ని దృష్టి తీసుకెళ్తారు అన్నగారు. మీరు అధైర్యపడకన్నా తెలుగుదేశం పార్టీ వెంటే ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే కాలంలో సూపర్ సిక్స్ ఏ విధంగా ఉంది వన్ బై వన్ ఒకటి చేసుకుంటూ పోతున్నారు, ఇవి కూడా జరుగుతున్నాయి కనుక మనం కూడా అందరూ సహకరించి మనలో మనలో విభేదాలు లేకుండా పార్టీని ముందుకు తీసుకెళ్లాలని తెలియజేస్తూ జై హింద్, జై తెలుగుదేశం.